ఒక చిన్న ఊరిలో మధుసూదనుడు అనే పేద బాలుడు జీవించేవాడు. చిన్న వయసులోనే పేదరికం, తల్లి అనారోగ్యం భారం అతని భుజాలపై పడింది. కష్టాలు ఉన్నా మధుసూదనుడు ఒక ఉపాధ్యాయుడు కావాలని కలలు కనేవాడు. ఒక సాయంత్రం తన తల్లికి మందుకోసం కట్టెలు తెచ్చేందుకు మధుసూదనుడు అడవిలోకి వెళ్ళాడు. అక్కడ అతని విధి అతనిని అద్భుతానికి తీసుకుకెళ్ళింది. అందులో గొలుసులతో బంధించబడిన ఒక రూపం కనిపించింది. అది రాక్షసుని స్వరం మృదువుగా వినిపించింది. భయపడకు మధుసూదన, నేను నీకు హాని చేయన అని. రాక్షసుని తన శాపం చెప్పాడు. నేను మంచి పని చేస్తే నాకు ఈ బంధనాల నుండి బయటపడగలను అని అన్నాడు. రాక్షసుడు మధుసూదనుడుకి బంగారు నాణేలు ఇచ్చాడు. కాని మధుసూదనుడు అంగీకరించలేదు అని అన్నాడు. ఆ రోజు నుండి రాక్షసుడు మధుసూదనుడికి సహాయం చేసేవాడు. ఔషధ మొక్కలు ఎక్కడ దొరుకుతాయో చూపిస్తూ. రాక్షసుడి సహాయంతో అర్జున్ తల్లి ఆరోగ్యం మెరుగై వారి జీవితం మారడం మొదలైంది. ఒక సంవత్సరం పెద్ద తుఫాను ఊరిని తాకింది. ఇల్లు కూలిపోయాయి. మధుసూదనుడు తల్లి శిథిలాల కింద చిక్కుకుపోయింది. మధుసూదనుడు రోదనలు విని రాక్షసులు గొలుసులను విరిచి ఊరిని రక్షించడానికి పరిగెత్తాడు. జనం భయంతో కేకలు పెట్టారు. కాని రాక్షసుడు చెట్లి శిథిలాలను తొలగించి మధుసూదనుడు తల్లిని కాపాడాడు. రాక్షసుడి శరీరం కాంతిగా మారడం మొదలైంది. బాలక, నిజమైన అందం రూపంలో కాదు, హృదయంలోని మంచితనంలో ఉంటుంది అని అన్నాడు. సంవత్సరాలు గడిచాయి. మధుసూదనుడు ఉపాధ్యాయుడయ్యాడు. అయ్యి పిల్లలకు నిజాయితీ, ధైర్యం, దయ పాఠాలు బోధించాడు. మంచి రాక్షసుడు పేద బాలుడి కథ ఇలా ప్రతి ఒక్కరికి గుర్తు చేసింది. మనం మంచిగా ఉంటే దయ ఏ రూపంలోనైనా మనకు చేరుతుంది. నచ్చితే Like చేయండి, వీలైతే షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ టు కథల లోకం. Thank you.